హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్ని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్క్రిప్ట్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. నలుగురు షేర్ చేయండి మీకు నచ్చితే. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ప్లీజ్ ప్లీజ్ మరీ మరీ సబ్స్క్రైబ్ లైక్ చేయండి. చేస్తే నా వీడియోలు ముందుకెళ్తుంటాయి. ఈరోజు మనము 16 ఫీట్ల వెడల్పు, 50 ఫీట్ల పొడవుతోటి ఉత్తరం ఫేస్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎలా కట్టుకోవాలో మీకు ఈ ప్లాన్లో నేను వివరిస్తానండి. 16 ఫీట్లు వెడల్పు, 50 ఫీట్లు పొడవు. ఫస్ట్ మన విషయానికి వస్తే 16 ఫీట్లు ఉంది. 16 ఫీట్లు అంటే ఈ గోడ ఈ గోడ ఫీటున్నర పోతుంది. ఇది ఒక 4 ఇంచులు అంటే 6 ఇంచులు వేసుకోండి, 2 ఫీట్లు పోతుంది. 16లో 2 పోతే 14 ఫీట్లు అండి. 14 ఫీట్లు వస్తే మనం ఇది కిచెన్ అండి. ఫస్ట్ మీకు ఇక్కడ బ్యాక్ సైడ్ మనము పిల్లర్లు అవుట్ సైడ్ తెచ్చుకోవాలి. అయితే బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక 3 ఫీట్లు ఓపెన్ అండి. ఇది వెనక కిచెన్ వచ్చేసి 5 ఫీట్లు వెడల్పు, 15 ఫీట్లు పొడవు. బెడ్రూమ్ వచ్చేసి 9 ఫీట్లు వెడల్పు, 15 ఫీట్లు వెడల్పు. సారీ, ఇట్లా మన ఉత్తరం దక్షిణానికి, తూర్పు పడమటికి 9 ఫీట్లు. అయితే మనం ఒక 3.5 ఫీటు, ఒక 4 ఇంచుల గోడ, అంటే ఆ గోడలో 2 ఇంచులు ఉంది, ఈ గోడలో ఒక 2 ఇంచులు ఉంటుంది, 4 ఇంచులు ఉంటుంది మనకు. అయితే ఇక్కడ ఒక గోడ తీసుకుందాం. ఇట్లా 15 ఫీట్లు ఉంటుంది కదా, మీరు 3 ఫీట్ల వెడల్పు తీసుకోండి. బాత్రూమ్ 3 ఫీట్ల వెడల్పు తీసుకుంటే మనకు ఈ 2 ఇంచులు ప్లస్ అది ఒక 3.25 ఫీట్లు, ఈ 2 ఇంచులు కలుపుకుంటే 3.25 ఫీట్లు అయిపోతుంది. అప్పుడు మీకు వచ్చేసి ఇంకా 5.5 ఫీట్ల వరకు ఉంటుంది. 5.5 ఫీట్లు ఉంటుందండి. లేకపోతే మీరు ఇట్లా కూడా చేసుకోవచ్చు. లోపల లోపల 3.5 తీసుకుంటే 4 ఫీట్లు వస్తుంది. 5.5 ఫీట్లు ఇట్లా తీసుకోండి. ఇట్లా పొడవులు 5.5 ఫీట్లు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. అయితే మనకు ఇట్లా 3.5 అంటే 4 ఫీట్లు పోతుంది. 9 ఫీట్లలో 4 ఫీట్లు పోతే ఇంకా 5 ఫీట్లు ఉంటుంది. ఇక్కడ ఒక 2 ఫీట్లు కిటికీ పెట్టుకోండి. 4 2 6, 6 పోతే 3 ఫీట్లు ఉంటుంది. ఎగ్జాక్ట్లీ ఉత్తరం ఫేస్కి పెట్టుకుంటేనేమో బీరువా ఎగ్జాక్ట్లీ సరిపోతుంది. లేదు మేము తూర్పు ఫేస్కి పెట్టుకుంటాం, తూర్పు పెట్టుకోవడం చాలా మంచిదండి, తప్పేం లేదు. తూర్పు ఫేస్కి బీరువా పెట్టుకోండి, 3 ఫీట్లు బీరువా వస్తుంది. మీకు 15 ఫీట్లు ఉంటుంది. ఈ గోడకు మొత్తం సెల్ఫ్లు చేసుకోండి, ఇష్టమైన సెల్ఫ్లు వస్తాయి, చేసుకోండి. అయిన తర్వాత మీకు ఇంకొక విషయం ఏంటంటే ఈ 5.5 ఫీట్లు తీసుకుంటారు కదా, మనకు బెడ్రూమ్ వచ్చేసి 15 ఫీట్లు ఉంటుంది. 5 ఫీట్లు పోతే కూడా మీరు ఇంకా మనకు 10 ఫీట్లు ఉంటుంది. బెడ్ ఇట్లా మీకు నచ్చినట్టు ఇట్లా తీసుకుంటే 3.5, 4 ప్లస్ 1.5 5.5 పోతుంది. కరెక్ట్గా 4 ఫీట్లు మిగులుతుందండి, 3.5 4 ఫీట్లు. అయితే మనం కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలి, చిన్న బెడ్ వేసుకోవాలి. లేదు మనకు అవసరం లేదనుకుంటే మీకు 15 ఫీట్లు కదా, బాత్రూమ్ 5.5 6 ఫీట్లు పోయినా, 6 ఫీట్లు పోతే 15లో 6 పోతే 9 ఫీట్లు ఉంటుంది. మీరు తూర్పు పడమరకి తలగానే తూర్పుకి ఇట్లా ఇట్లా బెడ్ వేసుకుంటే, ఈ గోడ టచ్ చేసి ఇట్లా బెడ్ వేసుకుంటే మీకు 6.5 ఫీట్లు బెడ్ ఉంటుంది. 6.5 ఫీట్లు బెడ్ ఉంటే మీకు ఇక్కడ మీకు వచ్చేసి 9 ఫీట్లు ఓపెన్ ఉంటుంది. 6 ఫీట్లు బాత్రూమ్ పోయినా 9 ఫీట్లు ఉంటుంది. అయినా కూడా మీకు బెడ్ ఒక 5 ఫీట్లు పోయినా 4 ఫీట్లు ఇట్లా పోయి మీరు బీరువా కానీ బట్టలు కానీ ఏమైనా తీసుకోవచ్చు. ఓకే, కిచెన్ వచ్చేసి 15 ఫీట్లు ఇట్లా పొడవులో ఉంటుంది. కాబట్టి మీరు ఒకటి ఏంటంటే దీంట్లో మనకు సైడ్కు ఓపెన్ స్పేస్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఒక 3 ఫీట్లు వెడల్పుతోటి చిన్నగా పూజ రూమ్ ఇట్లా పెట్టుకోండి అండి. డోర్ మీరు ఏం అవసరం లేదు, చిన్నగా ఆర్సీలా పెట్టుకొని ఒక కర్టన్ వేసుకోండి. ఈ ఏదైతే ఇది ఉన్నదో మన పూజ రూమ్కి టచ్ కాకుండా ఒక ఫీట్ వదిలిపెట్టేసి మీరు ఈ 3 ఫీట్లు ఫీట్ పోతే 11 ఫీట్లు ఉంటుంది ప్లాట్ఫామ్ మీకు పొడవులో. ఈ పొడవులో 11 ఫీట్ల ప్లాట్ఫామ్ మీకు ఉంటుంది. కిచెన్ వచ్చేసి మీకు 5 ఫీట్లేనండి. ఇటు సైడు ఒక 9 ఇంచులు లేకపోతే ఒక ఫీట్ సెల్ఫ్లు తీసుకోండి. ప్లాట్ఫామ్ వచ్చేసి మీకు ఒక 22 ఇంచులు వస్తుంది, అంటే 3 ఫీట్లు పోతుంది మీకు. అప్పుడు 2 ఫీట్లే ఓపెన్ ఉంటుంది, మధ్యలో అడ్జస్ట్ చేసుకోవాలి. లేదు మాకు ఈ వెనక సైడ్ ఇంకొద్దిగా స్పేస్ ఉండాలంటే ఇది ఉంది కదా, ఈ డోర్ని ఇది ఇంకొక 2 ఫీట్లు ఇటు తీసుకోండి, లోపలికి తీసుకుంటే మీకు ఈ 3 2 5 ఫీట్లు ఉంటుంది. 5 5 ఇట్లా స్పేస్ వాషింగ్ మిషన్ కానీ ఏదైనా పెట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది మీకు. ఓకే, ప్లాట్ఫాము ఇట్లా తీసుకోండి. లేదు మాకు అవసరం లేదు, వాషింగ్ మిషన్ ఏదైనా ఉంటే బయట పెట్టుకుంటే మెట్ల కింద అని చెప్పి అనుకుంటే ఇక్కడ ఏం లేదు, ఇక్కడ దగ్గర పెట్టుకోండి. మీకు 11 5 5 వెడల్పు ఉంటుంది, చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఏంటంటే మీరు 5 ఫీట్లు ఉంటుంది కాబట్టి పూజ రూమ్ అనేది మీరు కొద్దిగా ఎక్కువ తీసుకోవాలనుకుంటే వెడల్పు 3 ఫీట్లు, ఇట్లా 3.5 తీసుకోవాలనుకుంటే 3.5 తీసుకోండి. అయితే 3 ఫీట్లు తీసుకోండి, 2 ఫీట్లు ఆర్సీ ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ ఆర్సీ ఎంట్రన్స్ పెట్టుకున్న తర్వాత ఒక 4 ఫీట్ల వరకు సెల్ఫ్ ఏం పోయేది, ఎందుకంటే మనం నడవటానికి ఉండాలి. మనం 4-5 ఫీట్లు, 5 ఫీట్లు వదిలేసి మిగతా 10 ఫీట్ల మందమే సెల్ఫ్ పోసుకోండి. ఓకే, మీకు అర్థమవుతుంది అనుకుంటా అండి. అర్థం కాకపోతే కామెంట్లో పెట్టండి, ఏదైనా డౌట్ ఉంటే చెప్తాను.
మనకి ఈ బెడ్రూమ్ వచ్చేసి 9 9 వస్తుందండి, అంతకంటే ఎక్కువ రాదు. 9 9 సరిపోతుంది మనకు. బెడ్ 4 ఫీట్లు, 6.5 ఫీట్లు పొడవు. ఇట్లా వేసుకోండి బెడ్ ఈ విధంగా. ఈ మెజర్మెంట్లో బెడ్ వేసుకోండి మీరు, సరిపోతుంది. ఈ విధంగా వేసుకుంటే మనకు 3 ఫీట్లు డోర్ పోయినా ఇంకా 6 ఫీట్లు ఉంటుంది. బెడ్ ఈ గోడ తగలకుండా కొద్దిగా కిందికి వేసుకోండి మీరు. 9 ఫీట్లు ఉంటుంది కాబట్టి కిందికి వేసుకుంటే ఈ గోడకు సెల్ఫ్లు తీసుకోండి. 3 ఫీట్లు పోతే మనకు 6 ఫీట్లు ఉంటుంది. 6 ఫీట్లు సెల్ఫ్లు తీసుకుంటే సరిపోతుంది. మీకు 800 ఫీట్లు అనే కానీ తక్కువేం రాదండి ఇల్లు. దగ్గర దగ్గర మీకు 120 గజాలు ఇల్లు అంత వస్తుంది, తక్కువేం రాదు. లేకపోతే సిట్అవుట్ వచ్చేసి 5 ఫీట్లు, మనకు 9 ఫీట్లు ఉంటుంది. ఇట్లా డోర్ వచ్చేసి సింగిల్ డోరే పెట్టుకోండి, 3 ఫీట్లది. ఈ భాగం కింది భాగానికి పెట్టుకోండి. ఇక్కడ చిన్నగా ఒక ఆర్సీ లాగా చేసుకోండి. నెక్స్ట్ పోతే మనకు ఈ కొలతలు మీకు ఇందాక చెప్పినాం కదా, ఇది 16 ఫీట్లు అంటే ఈ గోడ, ఈ గోడ, ఈ గోడ, 3 గోడలు పోతే 14 ఫీట్లు. 14 ఫీట్లు అంటే 5 ఫీట్లు, 9 ఫీట్లు, 14 ఫీట్లు బెడ్రూమ్. ఇట్లా 50 ఫీట్లు ఉంది కదండి, 3 ఫీట్లు మనకు వెనక సంధి, 15 ఫీట్లు ఈ బెడ్రూమ్. హాల్ వచ్చేసి మనం ఒక 10 ఫీట్లు తీసుకుందాం ఈ పొడవులోనండి. ఈ బెడ్రూమ్ 9 ఫీట్లు, 18, 28, 28, 9, 37. గోడలు వచ్చేసి 1, 2, 3, ఈ కాంపౌండ్ గోడ ఒకటి 4, 4 4 16 ఇంచులు అంటే ఒక ఫీటున్నర. ఇవి రెండు 18 ఇంచులు అంటే ఫీటున్నర, 3 ఫీట్లు. 40 ఫీట్లు పార్కింగ్ ఒక 10 ఫీట్లు. పార్కింగ్ మీరు మెట్లు ఎట్లా తీసుకోవాలంటే ఈ కాంపౌండ్ వాళ్ళకి జస్ట్ కొద్దిగా ఒక ఫీటు మందం అండి. ఒక ఫీట్ అంటే ఈ కాంపౌండ్ వాళ్ళు టచ్ కాకూడదు కాబట్టి ఒక ఫీటు మందం వదిలేసి మీరు వదిలేసి మెట్లు ఎట్లా చేయాలంటే 3 3 6 తీసుకుంటారు కదా, తీసుకున్నప్పుడు ఏంటంటే మీరు ఇట్లా 3 ఫీట్లు పోతుంది. ఈ మెట్లకు సమానంగా 3 ఫీట్లు వస్తుంది కదా, ఇట్లా తీసుకోండి మీరు. ఇట్లా ఈ 3 ఫీట్లలో మనకు ఒక 3 మెట్లు వస్తాయండి ఇట్లా. ఆ తర్వాత ఈ గోడ నుంచి ఈ ఫీట్ వదిలిపెడితే మనకు 9 ఫీట్లు ఉంటుంది. మెట్లు ఇలా బాగానే ఎక్కుతాయండి. ఇట్లా పోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ల్యాండింగ్, మళ్ళీ ఇట్లా తిరిగి వస్తాయి మెట్లు. ఓకే, అయితే ఇక్కడ మీకు ఒక డోర్ పెట్టుకోండి, 4 6 బాత్రూమ్ చేసుకోండి. బాత్రూమ్ చాలా బాగా వస్తుంది ఇది కామన్గా. ఇంకొకటి మీకు ఇక్కడ స్పేస్ ఉంటుంది. స్పేస్ ఉంటే ఏం చేస్తారంటే ఈ స్పేస్ ఎందుకు వదిలిపెట్టాలా, ఏం చేస్తారంటే ఇట్లా ఒక పరదాలాగా తీసుకోండి, కింది దాకా పరదాలాగా తీసుకొని ఒక చిన్న డోర్ పెట్టుకోండి. వేస్టేజ్ సామాన్లు ఏదైనా ఉంటే ఇక్కడ వేసుకోండి. ఇట్లా పెట్టుకొని చిన్నగా ఈ మెట్ల కింద నుంచి ఇక్కడైతే స్థలం ఉండదండి, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటుంది, చిన్నగా పెట్టుకోండి. లేదు అనుకుంటే మీరు ఇంకొక ఆప్షన్ ఉంటుంది, టాయిలెట్ అంటే బాత్రూమ్, మనం లాట్రిన్ పోయేది బేసిన్ పెట్టుకుంటే మీకు ఇక్కడ 3 ఫీట్లు ఉంటుంది కదండి. 3 ఫీట్లలో ఓన్లీ మన లాట్రిన్కి కూడా పనిచేస్తుంది. బేసిన్ పెట్టుకోండి, లాట్రిన్కి కూడా పనిచేస్తుంది. అప్పుడు మనకు సరిపోతుంది. ఈ బాత్రూమ్కి వచ్చేసి ఇక్కడ విండో తీసుకోండి. మనకు ఫీటున్నర, ఇది ఒక 6, 7.5 ఫీట్లు పోద్దండి. ఇది 16 ఫీట్లలో 7.5 పోతే మనకు 8.5 ఫీటు వెడల్పు, 8.5 పొడవు 10 ఫీట్లు. మెయిన్ గేటు ఒక గేటు ఇక్కడ పెట్టుకోండి. ఒక 7 ఫీట్లు గేటు, 7 ఫీట్లు గేటు లేకపోతే 6 ఫీట్లు సరిపోతుంది అనుకో. ఖర్చు కూడా ఎందుకు, మనకు ఎక్కువ పార్కింగ్ లేదు కాబట్టి ఒక 7, 6.5 ఫీట్లు పావు తక్కువ 7 పెట్టుకోండి. 7 పెడితే మంచిది కాదంటారు కదా, పావు తక్కువ 7 ఫీట్లు గేటు పెట్టుకోండి చిన్నగా, చాలా బొమ్మరిల్లాగా ఉంటుంది. మీకు హాలు మెజర్మెంట్ చెప్పలేదు కదా, 10 ఫీట్లు ఉత్తర దక్షిణానికి ఉంటుంది. మనకు తూర్పు పడమరకు వచ్చే వరకు ఈ గోడ ఈ గోడ ఫీటున్నర పోతుంది. ఫీటున్నర పోతే మీకు వచ్చేసి ఇంకా 14.5 ఫీట్లు లోపల లోపల ఉంటుంది, సరిపోతుంది. టీవీ పాయింట్ ఇక్కడ పెట్టుకోండి. అయితే మీకు ఇందులో ఇక్కడ డోర్ పెట్టుకుంటారు కదండి కిచెన్లో, ఈ డోర్ పక్కనే ఒక కిటికీ కూడా పెట్టుకోండి ఇక్కడ. ఇదేంటంటే మీరు స్లాబ్ పోసుకోండి, మొత్తం పోసుకోండి. స్లాబ్ పోసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఈ మధ్యలో ఉంది కదండి, మధ్యలో వచ్చేసి 3 ఫీట్లు ఉంటుంది కదా, ఒక ఫీటున్నర గ్యాప్ తీసుకొని మనకు 14.5 ఫీట్ ఉంటుంది కదా, ఒక 6 ఫీట్లు ఇట్లా ఓపెన్ వదిలిపెట్టండి. ఈ బాత్రూమ్ మనకు వెంటిలేటర్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ కిచెన్లో కిటికీ పెట్టుకోండి. ఇక్కడ మెయిన్ డోర్ వస్తుంది కదా, 5 ఫీట్లు, 3 ఫీట్లు పెట్టుకుంటే మిగతా ఇంకొక ఫీట్ కిటికీ పెట్టుకోండి. ఇక్కడ లైట్ కలర్లు వేసుకోండి, డార్క్ కలర్లు వేస్తే డిమ్ అవుతుంది, హాల్లో వెంటిలేషన్ తక్కువ ఉంటుందండి. ఒక హాల్ వరకే, మిగతా అన్ని వెంటిలేషన్ అన్ని క్లియర్ ఉంటుంది. ఒక హాల్ వరకు కొద్దిగా వెంటిలేషన్ తక్కువ వస్తుంది. ఆ వెంటిలేషన్ కూడా మీకు ఫ్యూచర్లో ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఇంకొక సొల్యూషన్ కూడా చెప్తాను నేను. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ సింపుల్గా, అది వద్దులండి ఎందుకు అంటే నేను స్లాబ్ ఇక్కడ లైట్గా ఓపెన్ ఇడిచి పెట్టేసి మనం చిన్న ఒక బాత్రూమ్ లాగా బాత్రూమ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ బాత్రూమ్ చేసుకొని ఒక 3.5 ఫీట్లో ఒక అటాచ్డ్ ఒక అంటే కామన్ బాత్రూమ్ చేసుకుంటే బాగుంటుంది. కానీ వద్దులే, స్మెల్ ఇటు వెళ్తుంది, అయినా కూడా ఇక్కడ అవసరం లేదు. ఎందుకంటే మనకు టీవీ ఇక్కడ పెట్టుకుంటే సోఫాకి స్థలం సరిపోదు కదండి, 14.5 ఫీటే కాబట్టి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఉత్తరం ఫేస్ 16 ఇంటూ 50 ఫీట్లలో డబల్ బెడ్రూము.
మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ వస్తుంది, బయట కామన్ వస్తుంది. వీడియో నచ్చితే అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఓకే, thank you, ధన్యవాదాలు. ప్లీజ్ అండి, రిక్వెస్ట్, వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, సారీ అండి, ఏమనుకోవద్దు, నేను ఒకటి చెప్పడం మర్చిపోయినా. అయితే మీకు ఈ సెప్టిక్ ట్యాంకు అయితే వీడియోలో కామెంట్లు పెడుతుంటారు, అది ఎందుకు చెప్పట్లేదని. సెప్టిక్ ట్యాంకు సంపు వచ్చేసి, సెప్టిక్ ట్యాంక్ మీరు ఈ మెట్లు ఉన్నాయి కదండి, ఈ మెట్ల కిందనే తీసుకోండి. ఒక 5 ఫీట్ల వెడల్పుతోటి ఈ గోడ ఈ గోడ టచ్ కాకుండా 5 ప్లస్ ఒక 7 ఫీట్లు తీసుకోండి, సరిపోతుంది. ఒక అయిపోయిన తర్వాత మన ప్లాట్ వచ్చేసి 16 ఫీట్లు కదండి. 16 ఫీట్లు అంటే ఇక్కడ డోర్ వచ్చేసి 3 ఫీట్లు పోతుంది. ఈ 3 ఫీట్లు డోర్లో పడకుండా మనకు 3 ఫీట్లు వదిలేసి ఇక్కడ ఒక 3 ఫీట్లు లేదు 4 ఫీట్లు తీసుకొని, 4 ఫీట్లు తీసుకొని అప్పుడు 3 ప్లస్ 4 7 ఫీట్లు అవుద్ది కదండి. అయితే మీరు ఇట్లా 10 ఫీట్లు ఉంటుంది కదా, 4 ఇంటూ 8, 8 ఫీట్లలో మీరు ఒక సంపు తీసుకోండి వాటర్కి. కొద్దిగా డెప్త్ లోతు ఎక్కువ తీసుకోండి, ఒక 6 ఫీట్లు అట్లా ఒక ట్యాంకర్ వాటర్ పడుతుంది. ఇక్కడ మీరు వచ్చేసి డోర్లో బోరు పడకుండా ఈ 3 ఫీట్లు వదిలేసి బోరు ఇక్కడ వేసుకోండి. కాంపౌండ్ వాళ్ళకి ఒక 6 ఇంచులు అట్లా గ్యాప్ వదిలిపెట్టేసి ఇక్కడ బోరు వేసుకోండి, తప్పు లేదండి, ఈశాన్యానికి వస్తుంది. ప్లాట్లో 3 భాగాలు, 16 ఫీట్లు అంటే మనకు 5, ఇటు 12 ఫీట్లు వదిలిపెట్టి మనం ఇక్కడ ఈశాన్యం కిందకే వస్తుంది. 12 అంటున్నా, 10 ఫీట్లు వదిలిపెట్టేసి మిగతా 6 ఫీట్లు మనకు ఈశాన్యం కిందకి వస్తుంది. ఓకే, thank you అండి.